నమస్తే, welcome to Rakee News. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పల్నాడు జిల్లా కేంద్రంలో పేదలకు మెరుగైన వైద్య సేవలు కరువు. ఆరంభంలోనే అటకెక్కిన క్రిటికల్ కేర్ యూనిట్. narasaraopeta నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే జయంతి. తొలి మహిళా ఉపాధ్యాయునికి నివాళులర్పించిన ఎమ్మెల్యే అరవింద్ బాబు. narasaraopeta పురపాలక సంఘ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో కార్మికుల నిరసన. సమ్మె కాలపు ఒప్పందాలు అమలు చేయాలని డిమాండ్. నరసరావుపేటలో సిపిఐ శతాబ్ది ఉత్సవాలు. మార్కెట్ సెంటర్లో పార్టీ జెండాని ఆవిష్కరించిన కామ్రేడ్స్. పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని లింగంగుంట్ల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందక పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కొత్త జిల్లా ఏర్పడి 2.5 ఏళ్లు గడిచినా వైద్యశాల అభివృద్ధిలో పురోగతి లోపించింది. పల్నాడు జిల్లాలోని 7 నియోజకవర్గాలకు ఇది రిఫర్ ఆసుపత్రి. 200 పడకల ఆసుపత్రిలో అన్ని విభాగాలకు పూర్తి స్థాయిలో సేవలు అందడం లేదు. ఇటీవల జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో హడావుడిగా ప్రారంభించిన క్రిటికల్ కేర్ యూనిట్లో ఒక్క రోగికి కూడా వైద్యం అందించిన దాఖలాలు లేవు. ఇందులో సిబ్బంది కొరత ఉంది. గతంలో దాతలు ఇచ్చిన సిటీ స్కాన్ పరికరాన్ని అటకెక్కించారు. దీంతో పాటు ఎంఆర్ఐ పరీక్షల కోసం ప్రైవేట్ ఆసుపత్రుల్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి నెలకొంది. ఆసుపత్రి భవనాన్ని విస్తరించేందుకు నాబార్డు మంజూరు చేసిన నిధుల వినియోగంలోనూ అధికార యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇందుకు అవసరమైన ఖాళీ స్థలాన్ని జిల్లా పోలీసు కార్యాలయానికి గత వైకాపా పాలకులు అనాలోచితంగా కేటాయించారు. ఎన్ఎస్పీ వర్క్షాప్ స్థలం 2 ఎకరాలు ఆసుపత్రి అదనపు భవనాలు నిర్మించాలన్న ప్రతిపాదన అమలుకు నోచుకోలేదు. కూటమి సర్కారు జిల్లా ప్రజలకు అవసరమైన అన్ని రకాల వైద్య సేవలు నరసరావుపేటలో అందించేలా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
అంటే మనకి 150 200 బెడ్ హాస్పిటల్ నుంచి 150 bedded hospital extra beds upgrade అయ్యి ఉంది. మొత్తం 350 బెడెడ్ హాస్పిటల్ అంటే అప్పుడు డిస్ట్రిక్ట్ హాస్పిటల్గా మనకు అప్గ్రేడ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ 150 బెడెడ్ కూడా 57 కోట్లు శాంక్షన్ అయింది గతంలోనే, అది నాబార్డు కింద శాంక్షన్ అయింది. అయితే ఈ గవర్నమెంట్ మళ్ళీ వచ్చిన తర్వాత టెక్నికల్ ఇష్యూ వల్ల తాత్కాలికంగా అట్లాగా హోల్డ్ పెట్టారు. అది పూర్తవుతుంది. ఎమ్మెల్యే గారు దాన్ని కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని సంప్రదించారు, హెల్త్ మినిస్టర్ గారిని కూడా సంప్రదించారు. తొందరలో అది వర్కౌట్ అయిపోతుంది. అయిపోయిన వెంటనే 150 బెడెడ్ కూడా ఎక్స్టెన్షన్ బ్లాక్ కూడా మేము ఏర్పాటు చేస్తాం. స్థలానికి సైట్ ప్రాబ్లం ఇప్పుడు లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు, అన్నీ కూడా పరిష్కరించబడ్డాయి పై స్థాయిలో. అలాగే కమిషనర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి, డైరెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాము. ఇకపోతే మనకి పాత హాస్పిటల్లో ఎంసీహెచ్ బ్లాక్ ఉంది అక్కడ. అది చాలా ఓల్డ్ బిల్డింగ్, దాదాపు 30 years above నుంచి ఉంది కాబట్టి అది కొద్దిగా బాగా దెబ్బతిని ఉంది. దానికి కూడా మరమ్మతులు శాంక్షన్ చేస్తారు కానీ అది చేసినా కూడా ఉపయోగం లేదని ఇంజనీర్స్ అంటున్నారు. అయితే అక్కడ 2.5 acres site, valuable site ఉంది మనకి. అక్కడ ఎంసీహెచ్ బ్లాక్తో పాటు డిఎంఎన్హెచ్ఓ అండ్ అనుబంధ సంస్థలన్నీ కూడా అక్కడే ఉన్నాయి ఆఫీసులు. అట్లాగే డిసిహెచ్ఎస్ ఆఫీస్ కూడా అక్కడే ఉంటుంది. వీటన్నిటికి కూడా మళ్ళీ ప్లేస్ కావాలి కాబట్టి ఈ ఎంసీహెచ్ హాస్పిటల్కి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళే మా స్వయాన ప్రతిపాదన పంపించమని మనం కోరడం జరిగింది. యాజ్ ఏ డిసిహెచ్ఎస్గా నేను ప్రపోజల్స్ అన్ని పంపించాను. అది 100 beds hospital, mother and child హాస్పిటల్గా మనకు వస్తుంది. ఎందుకంటే పాలసీ మ్యాటర్ కింద 200 డెలివరీస్ అబోవ్ జరిగేటటువంటి హాస్పిటల్స్ అన్నీ కూడా ఎంసీహెచ్ హాస్పిటల్ కింద కన్వర్ట్ చేయమని చెప్పేసి చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ఎంసీహెచ్ కేర్ మీద సెంట్రల్ గవర్నమెంట్ స్పెషల్ కేర్ ఇస్తుంది. మెటర్నల్ మార్టాలిటీ, ఇన్ఫాంట్ మార్టాలిటీ తగ్గాలని చెప్పేసి ఆ క్రమంలో మనం ప్రపోజల్స్ పంపడం జరిగింది. అది మొత్తం మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో అన్నింటిలో దాదాపు 200 హాస్పిటల్స్ ఉన్నాయి ఇట్లాంటివి. రీసెంట్గా బ్లడ్ బ్యాంక్ కూడా ఓపెన్ చేశాము రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో. ఇకపోతే ముఖ్యంగా మనకి డాక్టర్స్ అందరూ బాగానే ఉన్నారు, సివిల్ సర్జన్స్ అందరూ కూడా. డైలీ ఓపీ 1000 దాకా వస్తుంది. ఇక మనకి ఐసీయూ గురించి చెప్పాలి అని అంటే అది అంతకుముందు మనకు కోవిడ్ టైంలో ఐసీయూ ఉండింది. మనకు వేరే హాస్పిటల్లో ఐసీయూ లేదు. కానీ మన ఎమ్మెల్యే గారు ఓన్ ఇంట్రెస్ట్ ఇక్కడ ఐసీయూ కూడా ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో దాన్ని అర్జెంటుగా ఆ రోజు ప్రారంభించడం జరిగింది. ఈ 150 బెడ్ కూడా 57 కోట్లు శాంక్షన్ అయింది గతంలోనే, అది నాబార్డు కింద శాంక్షన్ అయింది. అయితే ఈ గవర్నమెంట్ మళ్ళీ వచ్చిన తర్వాత టెక్నికల్ ఇష్యూ వల్ల తాత్కాలికంగా అట్లాగా హోల్డ్ పెట్టారు. అది పూర్తవుతుంది. ఎమ్మెల్యే గారు దాన్ని కూడా ఇన్ఫ్రా సెక్రటరీ గారిని సంప్రదించారు, హెల్త్ మినిస్టర్ గారిని కూడా సంప్రదించారు. తొందరలో అది వర్కౌట్ అయిపోతుంది.
సంఘ సంస్కర్త తొలి మహిళా ఉపాధ్యాయురాలు రచయిత్రి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ narasaraopeta నియోజకవర్గ కార్యాలయంలో ఆమె చిత్రపటానికి ఎమ్మెల్యే అరవింద్ బాబు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆధునిక విద్యతోనే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన వ్యక్తి సావిత్రిబాయి అని, మనకున్న ఒకే శత్రువు అజ్ఞానమన్నారు. విద్యావంతులమై ఆ శత్రువుని తుదముట్టించడమే మన లక్ష్యమని, మహిళల జీవితాల్లో విప్లవాత్మకమైన చైతన్యం తీసుకొచ్చిన ధీరశాలి సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. తాను అనుకున్న లక్ష్య సాధన కోసం చివరి శ్వాస వరకు శ్రమించారని, సామాజిక పోరాట యోధురాలు సావిత్రిబాయి స్ఫూర్తిని కొనసాగించడమే మనం అర్పించే నిజమైన నివాళులని ఎమ్మెల్యే అన్నారు.
పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
అందరు నేనే.
చేసుకుంటా.
ఇటా బాబు నా ఇటప్ప అన్నా కొంచెం.
జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రి.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నరసరావుపేట కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో ఆ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరి భారతదేశానికే విద్య నేర్పినటువంటి తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు.
జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే గారి మరి జయంతి సందర్భంగా మరి నరసరావుపేట పట్టణ బీసీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా వచ్చి ఇవాళ జయంతి ఉత్సవాల్ని చాలా ఘనంగా చేయడం జరిగింది. మరి ఏదైతే జ్యోతిరావు పూలే గారు మహిళలకి విద్య, మరి సాంఘిక కార్యకర్తలకి అందరూ కూడా పనిచేయాలనే కార్యక్రమంలో అందరికీ విద్య అవసరం అని చెప్పి ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా బాగా చదువుకుంటే కులాలు మతాలకు అతీతంగా వాళ్ళ గౌరవం ఏర్పడుతుందని చెప్పి మరి మహిళలు ముఖ్యంగా చదువుకొని కుటుంబాలను పైకి తీసుకురావాలన్న ఆలోచనతోటి జ్యోతిరావు పూలే గారు మొట్టమొదటిసారిగా సావిత్రిబాయి పూలే గారిని వివాహం చేసుకున్న తర్వాత ఆమెకు విద్య నేర్పడం జరిగింది. ఆమె భారతదేశంలో మొట్టమొదటి మహిళా టీచర్గా ఆమె పేరుంది కన్నారు. మరి కార్యకర్తలు, నాయకులు, మహిళలందరూ కూడా మరొకసారి జ్యోతిరావు గారి పూలే, అదేవిధంగా సావిత్రిబాయి పూలే ఇద్దరు కూడా జోహార్లు అర్పిస్తూ ఉన్నాము.
narasaraopeta Kasturba Gandhi బాలికల విద్యాలయంలో సావిత్రిబాయి పూలే జయంతిని హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయులు, హ్యూమన్ రైట్స్ సభ్యులు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పాఠశాలకు అవసరమైన సామగ్రి అందించారు. ఈ సందర్భంగా Human Rights Foundation AP executive director P Krishnakumari మాట్లాడారు. కుల వ్యవస్థ, పితృస్వామ్యం, అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమించిన సావిత్రిబాయి స్ఫూర్తి ప్రజలందరికీ అనుచరణీయమన్నారు. నర్సరావుపేట లింగంగుంట్ల కాలనీలోని మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల పాఠశాల తొలి మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే జయంతిని బీసీ సంక్షేమ సంఘం నేతలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు రాత పుస్తకాలు, పెన్నులు, మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత గంగుల పెద్దిరెడ్డి, మండల మాజీ అధ్యక్షుడు బాదుగున్నల శ్రీను, ప్రిన్సిపల్ ఆశాజ్యోతి, పలువురు బీసీ సంఘ నాయకులు పాల్గొన్నారు.
పొద్దై పొడిచిన చదువుల వెలుగుల దారి, ఈ దేశం మొదటి పంతులమ్మగా చేరి ఈ మన జీవితాలు మార్చింది వెలుగుల దారి.
కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దేవత అయినటువంటి భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే 194వ జయంతిని ఇక్కడ జరపడం జరిగింది. ఈరోజు ఆధునిక యుగంలో మహిళ మగవారితో సమానంగా నిలబడ్డారు అంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే. ఎందుకంటే ఆమె చిన్నతనంలోనే పెళ్ళైనా కూడా భర్త ఆశయాలతోటి చదువు నేర్చుకొని అలాగే ఇంకా 10 మందికి ఆడపిల్లలకి చదువు చెప్పటం కానీ, ఆ రోజుల్లోనే సతీ సహగమనం కానీ, బాల్య వివాహాల మీద చాలా ఫైట్ చేసి ఈరోజు అందరికి కూడా ఆమె స్ఫూర్తిదాయకంగా నిలబడింది. పిల్లలు బట్టలు ఆరేసుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు భోజనం చేసినప్పుడు ప్లేట్లు కూడా ఎక్కడైనా పెట్టాలన్నా కూడా ఇబ్బందిగా ఉందంటే మా కన్జ్యూమర్ ఫౌండేషన్ ద్వారా వారికి కొన్ని బుట్టలు, హ్యూమన్ రైట్స్ దాని ద్వారా మేము కొన్ని బుట్టలు ఇవ్వటం జరిగింది.
ఈ రోజున సావిత్రిబాయి పూలే జయంతి 194వ జయంతి సందర్భంగా కస్తూరిబా బాలికల పాఠశాలలో మా హ్యూమన్ రైట్స్ తరఫున మేము ఒక చిన్న చిరుకు కానుకగా వాళ్ళకి బుట్టలు సమర్పించాము. అదే కాకుండా ఇంకా దాతల సహకారంతో మీకు కావలసినటువంటి కొన్ని కొన్ని మీరు చెప్పారు కాబట్టి అవన్నీ కూడా మేము పూర్తి చేస్తామని మీ అందరికీ కూడా మేము చెబుతున్నాము. అతి త్వరలోనే మీకు ఈ బట్టలు ఆరేసుకోవటానికి అది మాత్రం ఒక 1 వీక్ లోపులోనే అది మీ అందరికి కూడా అందిస్తానని చెబుతున్నాను. తర్వాత ఇంకోటి ఇబ్బంది అని చెప్పారు, అది దాతల్ని చూసుకొని మీకు మేము అది అందజేయగలమని చెబుతున్నాను.
ఒక కార్యక్రమంగా వచ్చి మీ అందరికీ తో ఇంటరాక్ట్ అవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఉద్దేశించి మన శ్రీనివాసరావు గారు బీసీ నాయకులు ఏర్పాటు చేసి గ్రామంలో పెద్దలు కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ స్కూల్ పేరే మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే బాలికల రెసిడెన్షియల్ పాఠశాల. ఇది మా ఊర్లో ఉండటం పెద్ద తల్లులు ఆడపిల్లలు అంటేనే మహాలక్ష్మి. ఈ రోజు ఈ కార్యక్రమానికి జ్యోతిరావు పూలే వారి జయంతి సందర్భంగా రావడం, వారి నుంచి స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది.
పురపాలక సంఘ కార్మికుల గత సమ్మె కాలపు ఒప్పందాలని అమలు చేయాలని సిఐటియు కార్మిక సంఘాల నాయకులు అన్నారు. narasaraopeta పురపాలక సంఘ కార్యాలయం ఎదుట కార్మికులతో కలిసి సిఐటియు నాయకులు శుక్రవారం నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు సంఘ నేత శిలార్ మాట్లాడారు. పదవీ విరమణ ప్రయోజనాలు అమలు చేయాలని, ఎక్స్ గ్రేషియా, దహన సంస్కారాలకు ఆర్థిక సహాయం పెంచాలన్నారు. అదేవిధంగా జీవో నెంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని కోరారు. కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, విస్తరించిన పట్టణానికి అనుగుణంగా కార్మికుల సంఖ్య పెంచాలన్నారు. పురపాలక కార్మికులందరికీ నివేశన స్థలాలు కేటాయించాలని, కార్మికులపై అధికారులు, రాజకీయ నాయకుల వేధింపుల్ని ఆపాలని డిమాండ్ చేశారు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ కార్మికులు అట్లానే శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీలు చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయాలని చెప్పని మా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. అట్లానే సమ్మెకాలపు ఒప్పందాలను ఏవైతే కుదుర్చుకున్నారో అవన్నీ కూడా తక్షణమే మా నాయకత్వాన్ని పిలిచి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఇంజనీర్ సెక్షన్కు అట్లానే శానిటేషన్ వర్కర్స్కి ఏవైతే రావాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పని ప్రభుత్వాన్ని మా నాయకత్వం ద్వారాగా డిమాండ్ చేస్తున్నాం. పోతే గత సంవత్సరంలో శానిటేషన్ వర్కర్లు దాదాపుగా 8 మంది చనిపోయారు. ఇంతవరకు వాళ్ళ పేర్లు ఆప్కోసలో నమోదు కాలేదు. అట్లానే వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో అవి కూడా అమలు చేయాలని చెప్పని మేము అధికారుల్ని అడగడం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు ఇంజనీర్ కార్మికులు గత సంవత్సరం సమ్మెకాలపు ఒప్పందాలను అమలు చేయాలని, జీవోలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు దహన సంస్కారానికి 15,000 నుంచి 20,000కు అన్ని అమలు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికులు 36 జీవో ప్రకారంగా వేతనాలను పెంచాలని 10/1/2025 తేదీన నిరవధిక నిరాహార దీక్షలు చేస్తామని ఈ సమావేశ సందర్భంగా చెప్తున్నాం.
narasaraopeta మార్కెట్ సెంటర్లో సిపిఐ జెండాను ఆ పార్టీ నేతలు ఆవిష్కరించారు. భారత గడ్డపై సిపిఐ పార్టీ 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా జిల్లా సహాయక కార్యదర్శి కాస రాంబాబు, సిపిఐ ఏరియా కార్యదర్శి సత్యనారాయణరాజు మాట్లాడారు. దేశవ్యాప్తంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం భారత కమ్యూనిస్టు పార్టీ ఎనలేని పోరాటాలు మరెన్నో త్యాగాలు చేసిందన్నారు. కేరళ, పశ్చిమ బంగ్లా, తెలంగాణ సాయుధ పోరాటాలకు సిపిఐ నేతలు నాయకత్వం వహించారన్నారు. కార్మికులు, విద్యార్థులు, యువకులు, మహిళా వర్గాల కోసం గొంతెత్తి పోరాటాలు చేయగలిగిన సత్తా కమ్యూనిస్టు పార్టీకి ఉందన్నారు. పల్నాడు ప్రాంతంలో ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేసిన చరిత్ర సిపిఐకి దక్కిందన్నారు. ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాడేందుకు సిద్ధం కావాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి వైదవ వెంకట్, సీనియర్ నాయకులు పులపాటి రంగయ్య, ప్రజానాట్య మండలి కార్యదర్శి చిన్న జాన్ సైదా, పెద్ద సైదా, మస్తాన్ ముస్తాఫ్ పాల్గొన్నారు.
మృత వీరులారా లాల్ సలాం, ఆ లాల్ సలాం.
నా పేరు సిహెచ్ సత్యనారాయణ రాజు. నేను narasaraopeta నియోజకవర్గ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏరియా కార్యదర్శిని. 1925 డిసెంబర్ 26వ తారీఖున పార్టీ ఆవిర్భవించింది. పార్టీ ఆవిర్భవించిన కాడి నుంచి 2025వ సంవత్సరం 2024వ సంవత్సరం డిసెంబర్కి 99 సంవత్సరాల నుండి 100వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా శత జయంతి ఉత్సవాల సందర్భంగా మార్కెట్ సెంటర్లో ఈరోజు జెండా ఎగరవేయడం జరిగింది. ఈ 99 సంవత్సరాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, కార్మికుల కోసం, రైతుల కోసం నిరంతర పోరాటాలు చేస్తూనే ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజుకి అలు పెరగకుండా పోరాటాలు చేస్తూనే ప్రజల యొక్క, రైతుల యొక్క, కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉంది.
narasaraopeta ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థులపై ఉపాధ్యాయుడి పైశాచిక చర్యకు పాల్పడ్డట్లు పూల రాము పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో వాస్తవం లేదని సన్షైన్ పాఠశాల డైరెక్టర్ మార్షెట్టి లక్ష్మి తెలిపారు. అతని కుమారులు సక్రమంగా చదవకపోవడంతో పాటు బాలికలకు ప్రేమలేఖ రాశారన్న కారణంతో మందలించామన్నారు. పాఠశాల ఫీజు చెల్లించకుండా ఎటువంటి తప్పుడు ఆరోపణ చేశారన్నారు. పాఠశాలకు పంపించాల్సిన విద్యార్థుల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడం సరైన చర్య కాదన్నారు. పోలీసులు సంఘటనపై విచారించి వాస్తవాలు తెలుసుకున్నారని ఆమె తెలిపారు.
నా పేరు మారిశెట్టి లక్ష్మి అండి. Sunshine High School one of the director అండి. నిన్న మా స్కూల్ మీద మా స్కూల్లో చదివే పేరెంట్స్ యొక్క స్టూడెంట్స్ యొక్క పేరెంట్ అభియోగం చేయడం జరిగిందండి. దాని గురించి మేము బాధ్యత తీసుకొని, ఎందుకంటే ఏం జరిగింది ఏంటనేది తెలియదు ప్రజలకి. సో అది తెలియజేయాలనే ఉద్దేశంతో మేము మీ ముందుకు వస్తున్నామండి. ఎందుకంటే అది జరిగింది ఒకటి, ఆయన తీసుకొచ్చింది వేరొకటి విషయము. ఎందుకంటే అసలు ఇక్కడ కొట్టడం అనేది జరగట్లేదు, ఆయన పదే పదే కొడుతున్నారని చెప్తున్నారు. ఎందుకు మేము అతను మా మీద ఇప్పుడు ఎలిగేషన్ వేశారు అంటే మెయిన్ రీజన్ ఫీజు. ఈ సంవత్సరం ఆయన ఒక్క రూపాయి ఫీజు కట్టలేదు మాకు. వాళ్ళు ఆయన ఐదుగురు పిల్లలు చదువుతున్నారు స్కూల్లో. లాస్ట్ ఇయర్ జాయిన్ చేశారు ఐదుగురు పిల్లల్ని. లాస్ట్ ఇయర్ అంతా ఏ ప్రాబ్లం లేదు, చెప్పినట్టు పిల్లలు చదవట్లేదంటే మాకు కోఆపరేట్ చేశారు. మేము కూడా టీచర్స్కి చెప్పి పిల్లల్ని బాగా కేర్ తీసుకోమని చెప్పి ఇంప్రూవ్ చేసాం. స్టడీస్ పరంగా అందరూ ఇంప్రూవ్ అయ్యారు, ఆయన కూడా బాగా సాటిస్ఫై అయ్యారు. మరి ఈ ఇయర్ సమ్మర్ హాలిడేస్ నుంచి వచ్చిన దగ్గర నుంచి పిల్లల యాటిట్యూడ్ అంతా మారిపోయింది. మేము అది గమనించి ఆయనకి పిలిచి చెప్తూనే ఉన్నాం, సార్ పిల్లలు లాస్ట్ ఇయర్ లాగా లేరండి, కొంచెం పెద్ద పిల్లలు కొంచెం ఆడ్గా బిహేవ్ చేస్తున్నారు, కొంచెం చూసుకోండి, స్టడీస్ కూడా తగ్గినాయి, లాస్ట్ ఇయర్ లాగా లేరు అని చెప్పడం జరిగిందండి. చెప్తే సరే మేడం మీరు కేర్ తీసుకుంటానంటే హాస్టల్ ఉంది కదా మీకు, జాయిన్ చేస్తాను మేడం అన్నారు. సరేనని యాక్సెప్ట్ చేసి జూలైలో హాస్టల్లో జాయిన్ చేసుకున్నాం ఇద్దరు పిల్లల్ని, పెద్ద పిల్లల్ని, 7th class చదివే ఇద్దరు పిల్లలు, రాక్ స్టైలు విశ్వాసరావు అనే ఇద్దరు పిల్లల్ని. సో హాస్టల్లో కూడా 2 డేస్ మాకు ఇన్ఫర్మేషన్, వార్డెన్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళు అసలు నిద్రపోవట్లేదు మేడం, ఇద్దరు కొట్టుకుంటున్నారు, మిగతా పిల్లల్ని కూడా డిస్టర్బ్ చేస్తున్నారు, ఏ టైంలో పడితే ఆ టైంలో లైట్స్ వేస్తున్నారు, మంచాల మీద ఎగిరి ఎగిరి దూకుతున్నారు అని చూపించారు. సో వార్డెన్కి మాట వినట్లేదు కదా అని హిందీ సార్ని పెట్టడం జరిగిందండి. అప్పటికి కూడా మేము పేరెంట్కి కంప్లైంట్ చేయలేదు, పిల్లలు కదా గొడవ చేస్తారు చేయకుండా ఎలా ఉంటారు అని. సో హిందీ సార్ ఏం చేశారంటే వాళ్ళు 10:30 అరౌండ్ ఆ టైంలో నైట్ వాచ్ పోయిందని వెతుక్కుంటున్నారంట. ఈ టైంలో వెతుక్కోవడం ఎందుకమ్మా, మిగతా పిల్లలు నిద్రపోతున్నారు కదా, రేపొద్దున వెతుక్కుందరులే అని సాఫ్ట్గా చెప్పిన నైట్ అండి 10, 10:30 ఆ మధ్యలో.
ఏ టైం అండి అది? నైట్ టైమా? టైం
సో చెప్పారంటండి ఆల్రెడీ. చెప్తే అయినా వినకుండా ఇంకా మంచాలు ఎక్కి లైట్లు వేసి మిగతా పిల్లల్ని డిస్టర్బ్ చేస్తూ ఎగురుతూ ఉంటే ఒక దెబ్బ కొట్టారు. దానికి సార్ ఏమంటున్నారు, నిన్న మీడియాలో చెప్పింది చంపకేసి కొడితే పడిపోయారు, 10 నిమిషాల దాకా లేవలేదు అని చెప్తున్నారు.
పిల్లలకి బ్యాగ్లో లవ్ లెటర్ పెట్టి పిల్లోడు లవ్ లెటర్ రాశారని చెప్పి ఆరోపించారు.
వాళ్ళ అబ్బాయి రాశాడు సార్, ప్రూఫ్ ఉంది, వాళ్ళ అబ్బాయి రాశాడు, పిల్లలందరూ క్లాస్ మొత్తం ప్రూఫ్ ఉంది, వాళ్ళ అబ్బాయి హ్యాండ్ రైటింగ్ క్లాస్ మొత్తంలో ఆ హ్యాండ్ రైటింగ్ వాళ్ళ అబ్బాయి తప్పితే ఎవరిది మ్యాచ్ అవ్వదు.
అది ఎంతవరకు నిజం?
ధనుర్మాసాన్ని పురస్కరించుకుని narasaraopeta కోటప్పకొండ రోడ్లో వేంచేసిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శుక్రవారం దీపాల పాశం సందర్భంగా శ్రీ ఆండల్ అమ్మవారికి స్వామివారికి విశేష హారతి నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. narasaraopeta SSN కళాశాల మైదానంలో royal trade fair Taj Mahal exhibition ప్రారంభించారు. క్రిస్మస్ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలతో ఎర్రకోట ముఖద్వారం ఏర్పాటు చేశారు. ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటైన తాజ్ మహల్ ఆకృతితో భారీ సెట్టింగ్ ని తీర్చిదిద్దారు. కొలంబస్ బ్రేక్ డాన్స్, ప్రత్యేక చిల్డ్రన్ రైడ్స్ పిల్లల్ని ఆకట్టుకుంటున్నాయి.
నరసరావుపేటలో మునుపెన్నడూ లేని విధంగా తాజ్మహల్ ఎగ్జిబిషన్ వేశారు. ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఎంతో మంది వినోదాన్ని పొందుతున్నారు. ఈ ఎగ్జిబిషన్లో ఎన్నో రకాల షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నవి, షాపింగ్ ఉన్నది. తర్వాత తాజ్మహల్, ఆగ్రాలోని తాజ్మహల్ మనం ఇక్కడ నరసరావుపేటలో చూస్తున్నట్టుగా ఎస్ఎస్ఎన్ కాలేజీలో చూస్తున్నారు. చాలా మంది చిన్నపిల్లలు, చిన్నారులతో వచ్చి ఆనందాన్ని పొందుతున్నారు. అలాగే ట్రిపుల్ ఎస్ డెవిల్ హౌస్ కూడా టర్రర్ పుట్టించే విధంగా ఎంతో మందిని ఉల్లాసపరుస్తుంది. ఆకాశంలో 60 అడుగులు ఎత్తుగల జైంట్ వీల్లో ఎంతో ఆనందంగా ఉయ్యాలాట. తర్వాత మేరీ కొలంబస్, మీరు ఎప్పుడు కూడా కొలంబస్ పడవ సముద్రంలో వెళ్ళిపోతున్నట్టుగా పడవ మీద వెళ్ళటం. అలాగే బ్రేక్ డ్యాన్స్ రకరకాలుగా ఉంటుంది. బ్రేక్ డ్యాన్స్ అండి మిమ్మల్ని ఎంతో ఆనందపరుస్తుంది. బ్రేక్ డ్యాన్స్ మీ చిన్నారులు అందరూ కూడా వచ్చి ఆనందాలతో సంతోషంగా ఎగ్జిబిషన్ చూడవలసిందిగా మనవి.
పిల్లల సంతోషం కోసం మేము కార్లు అవన్నీ, ట్రైన్ అలా అన్నీ ఎక్కిచ్చేసాం. హ్యాపీగా ఉన్నాయి. పిల్లలు కూడా సంతోషిస్తున్నారు. బాగుంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పల్నాడు జిల్లా కేంద్రంలో పేదలకు మెరుగైన వైద్య సేవలు కరువు. ఆరంభంలోనే అటకెక్కిన క్రిటికల్ కేర్ యూనిట్. narasaraopeta నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే జయంతి. తొలి మహిళా ఉపాధ్యాయునికి నివాళులర్పించిన ఎమ్మెల్యే అరవింద బాబు. narasaraopeta పురపాలక సంఘ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో కార్మికుల నిరసన. సమ్మె కాలపు ఒప్పందాలు అమలు చేయాలని డిమాండ్. నరసరావుపేటలో సిపిఐ శతాబ్ది ఉత్సవాలు. మార్కెట్ సెంటర్లో పార్టీ జెండాని ఆవిష్కరించిన కామ్రేడ్స్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RAKEE NEWS.